సర్వోన్నతుడైన దేవ, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, గడిచిన పగలంతా కూడా మమ్మల్ని కాపాడిన దేవా నీకు స్తోత్రములు. మరి రాకపోకలందు అనుదినము దినదినము మరి క్షణ క్షణము కూడా మీరు మాకు తోడై ఉంటున్నారు. దేవా, ఈ దినము నాయన మీరు మమ్మల్ని నడిపించిన రీతిని మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మేము ఎక్కడ ఎక్కడ తిరిగినా తండ్రి, ఏ వెహికల్లో తిరిగినా ప్రభా, ప్రతిసారి కూడా నాయన నీ యొక్క క్షేమము భద్రత లేకుంటే మేమేమైపోతాం నాయన. నీవు ఎంత అద్భుత రీతిగా మమ్మల్ని కాపాడుతున్నావో దానిని బట్టి నాయన మేము నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, నీవు మా పరలోకపు తండ్రివై ప్రభా అనుదినం అనుక్షణం తండ్రి మాకు తోడుగా ఉంటున్నారు. ప్రభా, మమ్మలను కొనుకక నిద్రపోక మీరు మమ్మల్ని కాపాడే దేవుడే ఉంటున్నారు. మా ప్రభా, మా కుడి ప్రక్కన మీరు మాకు నీడగా ఉంటున్నారు. దేవా, నిరంతరము మా రాకపోకలందు మాకు తోడుగా ఉంటున్న దేవా నీకు వందనములు. మా తండ్రి, ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు జయంగా జయప్రదంగా మేము జీవించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. తండ్రి, మేము నీకు మహిమకరంగా జీవించడమని నమ్ముతున్నాము. తండ్రి, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ సన్నిధిలో ఉన్నాయి. మా ప్రభా, మేము ఏ తప్పులు చేసినప్పటికీ తండ్రి దయచేసి మాకు తెలియజేయము. మా ప్రభా, మా హృదయాలను మేము పరిశోధించుకోవడానికి సహాయం చేయము. నీ పరిశుద్ధాత్మ మాలో ఉన్నాడు కదా, ఆయన తండ్రి మమ్మలను సరిచేయనట్లుగా సహాయం చేయము. మేము తండ్రి ఇతరులకు ఏ ఎవరికి ఏ ఒక్కరికైనా తండ్రి మేము ఏదైనా ఇబ్బంది కలిగించున్నా, ఏదైనా మేము వాళ్ళను హర్ట్ చేస్తున్నా క్షమించమని అడుగుతాం తండ్రి. మమ్మల్ని క్షమించమని నీ సన్నిధిలో కూడా ప్రార్థిస్తున్నాము. మీరు కృప చూపించండి దేవా. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. ఎవరు మాతో ఏం మాట్లాడినా వాటిని మేము పట్టించుకోకుండా తండ్రి, వాటి గురించి ఆలోచించకుండా మేము ప్రశాంతంగా ఉంటాం తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మీరు ఒక మంచి వాక్యం ద్వారా మీరు మాకు ఒక గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నారు తండ్రి. మా హృదయాలను సంధిస్తున్నారు, నీకు వందనములు ఇస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినము వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తన పది పదకొండు వచనంలో, అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ఎంత గొప్ప వార్త మీరు ఇచ్చారు ప్రభా, నీకు వందనములు. మా పట్ల మీకున్నటువంటి శ్రద్ధ, మాకు మా పట్ల నీకున్నటువంటి ప్రేమను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అవును ప్రభా, మనుషులు అనేకమైన ప్లాన్స్ చేసుకుంటారు. మేము కూడా ఒక్కొక్కసారి మాకు తెలియక అనేకమైన ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాం. కానీ చిట్ట చివరికి తండ్రి నీ యొక్క సార్వభౌమ అధికారంలో మీ హృదయంలో ఉండే మా పట్ల మీకున్నటువంటి ఆలోచనలే నెరవేరుతాయి. మా ప్రభా, మేమైతే నాయన ఎంతగానో మరి తెలియదు మా ప్రభా, అల్పులము తండ్రి. మా ఆలోచన విధానం వేరే మా తండ్రి. మీ యొక్క ఆలోచనలు అత్యంత ఉన్నతమైనవి. నీ మార్గములు మా మార్గముల కంటే, నీ తలంపులు మా తలంపుల కంటే ఎంతో ఉన్నతంగా ఉంటాయి ప్రభా. మా తండ్రి దేవా, నీవెంత గొప్పగా మా కొరకు ఆలోచిస్తావు అది మాకు తెలియదు. మాకు తెలియక మేమేదో చిన్న చిన్న ఆలోచనలు చేస్తాం. కానీ ప్రభా, మీరు ఎంతో గొప్పగా తండ్రి మా కొరకు ఆలోచన చేస్తారు. అదేవిధంగా ప్రభా, మా కొరకు మా గురించి ఇతరులు చేసే యోచనలను కూడా మీరు విఫలం చేస్తారు. ఎందుకంటే తండ్రి, అనేక మంది మా పట్ల పైకి బాగుంటారు, కానీ తండ్రి వాళ్ళ హృదయాలలో ఎలాంటి దుర్యోచ దుర్యోచనలు మా పట్ల ఉన్నాయో మాకు తెలియదు. నీవైతే హృదయములను ఎరిగిన దేవుడు, హృదయములను పరిశోధించే దేవుడు, ప్రతి హృదయాలోచనలు నీకు తెలుసు. కాబట్టి వాళ్లకు మా పట్ల ఉన్నటువంటి చెడు ఆలోచనలను మీరు నిష్ఫలం చేస్తారు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఇంత గొప్ప దేవుడు మీరు మాకున్నప్పుడు మాకెంత మేము ఎంత నిర్భయంగా ఉండగలము. అవును తండ్రి, మాకు ఒక బాడీగార్డ్ ఎట్లయితే మమ్మల్ని మామూలుగా అయితే శారీరకంగా శారీరకంగా ప్రొటెక్ట్ చేస్తారో, అదేవిధంగా ప్రభా మీరు మానసికంగా మా జీవితాలను తండ్రి మాకు కనిపించని ప్రతి అంశాన్ని కూడా నాయన మీరు కాపాడుతూ కాచి రక్షిస్తున్నటువంటి దేవుడు. నీకు వేలాది వేల స్తోత్రం తండ్రి. ఇంత గొప్ప రక్షకుడు నీవు మాకున్నందుకు మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రభా, నీ చిత్తానికి వ్యతిరేకంగా ఏది కూడా జరగడం నీకు ఇష్టం లేదు మా ప్రభా. ఏదైనా మేము మా ఆలోచనలు కూడా నీ చిత్తానికి వ్యతిరేకంగా ఉంటే అది జరగకుండా మీరు స్టాప్ చేసేస్తారు ప్రభా. మా తండ్రి దేవా, మీ యొక్క ఆలోచనలు అయితే నిశ్చలమైనవి, స్థిరమైనవి మా ప్రభా. అవి ఎప్పటికీ కూడా సఫలం చేసేటువంటి, సఫలత కలిగించేటువంటివి, మాకు ఎంతో మేలును కలిగించేటివి, మేలుకరమైనవి తండ్రి మా ప్రభా. అలాంటి గొప్ప ఆలోచనలనే మీరు మా పట్ల కలిగి ఉంటారు. కాబట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, అన్యజనుల ఆలోచనలను మీరు వ్యర్థపరుస్తారు, జనముల యోచనలను మీరు నిష్ఫలంగా చేస్తారు ప్రభా. మీ ఆలోచన మాత్రం సదాకాలం నిలుస్తుంది, మీ సంకల్పము తరతరములకు ఉంటుంది. కాబట్టి తండ్రి, నీవెంత గొప్ప సార్వభౌమ అధికారం కలిగిన దేవుడవు, నీవెంత సర్వశక్తిమంతుడవు, నీవెంత అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు అన్న విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా మేము విశ్వాసులంగా తండ్రి నీ పైన మాత్రమే దృష్టి ఉంచి, నీ పైన మాత్రమే నమ్మకం ఉంచి, నీ పైన మాత్రమే ఆధారపడడానికి ఈ వాక్యము మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీకే వందనములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మా యొక్క ప్రయాణాలన్నింటిలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రతి విషయంలో తండ్రి మీ యొక్క కాపుదల భద్రత మాకు అనుగ్రహించారు. మా తండ్రి మరి మేమైతే క్షేమంగా ఇంటికి చేరాము. మా పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి అందరూ కూడా క్షేమంగా వచ్చారు నాయన. మా తండ్రి దేవా, మమ్మల్ని ఇంతగా కాపాడిన దేవుడవు తండ్రి. మరి మేమంతా కుటుంబాలుగా చేరి నిన్ను స్తుతించి ఆరాధించడానికి మీరు మాకు కృప చేసి ఇచ్చినందుకు వందనములు. మా ప్రభా, కుటుంబాలుగా సంతోషించే ప్రతి పరిస్థితిని బట్టి మేము నీకు ఎంతగానో స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, ఎంతోమంది తండ్రి అలాంటి పరిస్థితి లేక ఉన్నారు. ఎంతోమంది ప్రభా ఇంట్లో కుటుంబాలలో తండ్రి అనేకమైనటువంటి వ్యతిరేకతలు, అనేకమైనటువంటి గందరగోళ పరిస్థితులు, మనస్పర్ధలు కలిగి ఎంతగానో బాధపడుతున్నారు ప్రభా. ఆ కుటుంబాలను మీరు ఆదరించి ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనస్పర్ధలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వస్తున్నామంటే ఎంతో సంతోషంగా వచ్చేటట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతమందినైనా ఈ దినము మరి క్షేమంగా మరి రాలేక తండ్రి ఎక్కడైనా ఆకస్మికంగా అనారోగ్యాలకు గురైన వారు, లేకపోతే అనా ప్రమాదంలో గురైన వారు ఉన్నట్లయితే ప్రభా, అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ఎవరెవరైతే నైనా మరి యాక్సిడెంట్లకు గురై చాలా భయంకరమైన గాయాలు పొంది ఉన్నారో వారందరినీ బట్టి నేను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ నాయన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎవరైనా ప్రభా యాక్సిడెంట్లలో తమ ప్రాణములు కోల్పోయి ఉన్నట్లయితే నా ప్రభా మా తండ్రి ఆ కుటుంబంలో మీరు ఆదరణ అనుగ్రహించండి. ఎంత కష్టమైన పరిస్థితి ప్రభా, ఎంత భయంకరమైన పరిస్థితి, భయానకమైనటువంటి పరిస్థితి ప్రభా, ఊహించినటువంటి గొప్ప దెబ్బ వారి కుటుంబానికి పడి ఉంటుండగా ప్రభా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ కాపుదల మీరు వారికి అనుగ్రహించండి. ఓ ప్రభా, ఆ కుటుంబంలో మరి ఆ మరణించిన వారు ఎవరైనా ఇంటి పెద్ద అయినా, లేకపోతే ప్రభా ఇంటికి ఎంతగానో పని చేసేవారైనా మా ప్రభా ఎంత కష్టం తండ్రి, మా తండ్రి కృప చూపించమని ప్రభా కుటుంబంలోనైనా మీరు ఆదరించే దేవుడు అంటున్నారు, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తండ్రి, అస్తవ్యస్తమైన ఆ పరిస్థితులను మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి మా దేవా ప్రభా. మరి అదేవిధంగా ఎంతమంది అయితే ఆకస్మికంగా అనారోగ్యానికి గురై హాస్పిటలైజ్ అయినారో ప్రభా, అనారోగ్యంకి మరి బ్రెయిన్ స్ట్రోక్ అయినా, పెరాలటిక్ స్ట్రోక్ అయినా, హార్ట్ అటాక్ అయినా ప్రభా, అలాంటి పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దయ ఉంచి స్వస్థపరిచి నాయన సంపూర్ణంగా స్వస్థపరచండి. త్వరగా ఇంటికి చేరడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే అల్జైమర్స్తో బాధపడుతున్నారో, పార్కిన్సన్స్తో బాధపడుతున్నారో, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారో వారందరినీ కూడా మీరు కనికరించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది హాస్పిటల్స్లో మా ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు తండ్రి. మరి ప్రభా, కొంతమంది ఐసీయూలలో ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించి వారికి త్వరగా స్వస్థతనిచ్చి వారు బయటకు రావడానికి సహాయం చేయండి ప్రభా. కుటుంబాలలో మరి ఏ ఒక్క వ్యక్తి అనారోగ్యంతో హాస్పిటలైజ్ అయినా ఆ కుటుంబంలో పరిస్థితి ఎలా ఉంటుందో మాకు తెలుసు. మా ప్రభా తండ్రి, భయంకరమైన వేదన, ఆందోళన ప్రభా, వారు ఎంత కష్టమైన పరిస్థితులు వారు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఆర్థికంగా కూడా ఎంతగానో చితికిపోతారు నాయన. మరి ప్రభా, మీరు కనికరంతో సహాయం చేసి వారికి తగినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. త్వరగా వారందరూ కూడా ఇండ్లకు చేరుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ దినం తండ్రి ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి, ఎంతమంది వివాహాలు కుదిరినాయని సంతోషిస్తున్నారో వారందరి పట్ల కూడా వారందరిని గురించి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మరి ప్రభా, వారు నూతనంగా జీవితాలు ప్రారంభిస్తుండగా వారికి అందరికీ మీరు తోడుగా ఉండండి ప్రభా. నైనా శుభకార్యాలు ప్రారంభిస్తున్నటువంటి వారి జీవితాలలో మీరు చక్కగా జరిగించండి. ఎక్కడ కూడా లోటుపాట్లు కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము ప్రభా. సంతానం గురించి మంచి వార్త విన్న ప్రతి ఒక్కరి కుటుంబంలో బట్టి కుటుంబంలోనైనా సంతోషము వెల్లివిరుస్తున్నందుకు నీకు వందనములు మా తండ్రి. సుఖమైన ప్రసవము మరి ఆరోగ్యకరమైనటువంటి శిశువు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే వారికి నైనా క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా ఉద్యోగంలో రాలేదని, మరి ఇంకా వివాహాలు కుదరలేదని, ఇంకా సంతానం కలగలేదని ఎవరెవరైతే నాయన నిరుత్సాహంతో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి ప్రభానైనా. వారిలో ఉన్నటువంటి ఆ కృంగుదల నుంచి యేసునామములో విడుదల దయచేయండి ప్రభా. మీరు ప్రతిదీ కూడా తగిన కాలంలో తగిన సమయంలో మీరు చేస్తారు. ప్రతి ఒక్కరి పట్ల నీకు ఒక ప్రత్యేక ప్రణాళిక ఉన్నది. మీరు తప్పకుండా సమస్తం చేస్తారని మేము ఎంతగానో విశ్వాసంతో నీ పైన ఆధారపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ దయగల హస్తంలో నీడని ప్రతి ఒక్కరిని ఉంచి ఆ భయంకరమైన కృంగుదల కానీ డిప్రెషన్ కానీ గురి కాకుండా వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా అప్పుల బాధతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు ప్రభా. అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. వారి పరిస్థితిని తండ్రి బాగు చేయండి ప్రభా. ఆ అప్పుల బాధ నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక ప్రభానైనా. మరి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలుగునుగాక. త్వరగానైనా వారు కోలుకోవడానికి తండ్రి వారి అప్పులన్నీ యేసునామములో తీరిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాం మా ప్రభా తండ్రి. మరి మా జీవితాలలో మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య, ఎవరెవరైతే నాయన మరి కోర్టు సమస్యలు ఎదుర్కొంటున్నారో, ల్యాండ్ సమస్యలు ఎదుర్కొంటున్నారో, మా ప్రభానైనా అప్పుల బాధతో బాధపడుతూ ఉన్నారేమో మా తండ్రి ఫండ్స్ రాలేదని బాధపడుతున్నారేమో తండ్రి, ఎలాంటి సమస్యనైనా ప్రభా యేసునామములో తొలగించండి. మా ప్రభా ఈ దినం ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, అనుకోని స్థితిలో అనుకోని విధంగా మరి ఎవరైనా ప్రభా ఆ విధంగా మరి నీ యందు నిద్రించి ఉన్నట్లయితే అలాంటి వారి కుటుంబంలో మీరే ఆదరణ అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడు ఉంటున్నారు. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతకరుడవు నీవే, ఆశ్చర్యకరుడవు నీవే. మా జీవితాలలో ప్రతి విషయంలో మీరు ఇన్వాల్వ్ అయి సమస్తం చేస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను తండ్రి ప్రభా, ఇంకా ఎంతోమంది సైనికులను, పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరు కూడా దీవించండి. ప్రతి ఒక్కరూ అప్రమత్తతతో వ్యవహరించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకి చేర్చండి. వారి వాహనాలపై నీ పవిత్ర రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని ప్రభా నీ చేతుల్లో ఉంచుకోనండి ప్రభా. వారి మరి అప్రమత్తతతో వ్యవహరించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి, చే చేరునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ రాత్రి తండ్రి ఎంతమందినైనా మరి నిరాశ్రయులుగా ఉంటూ ఎంత దుఃఖంలో ఉన్నారో ప్రభా, ఎంతమంది మరణిస్తున్నారో, ఎంతమంది శ్రమలు బాధ శ్రమలతో ఉన్నారో, శ్రమ శ్రమలకు గురై ఉంటున్నారో మా ప్రభా తండ్రి, ఎంతమంది ప్రభానైనా మరి భయంకరమైన అవమానాలకు గురైనటువంటి వారు, కృంగుదలకు గురైనటువంటి వారు, మా తండ్రి వృద్ధులు, చిన్నారులు, నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి వారు, అనాథలు, దిక్కులేని వారు, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రభానైనా నీ కాపుదలలో, నీ భద్రతలో వారిని అందరినీ క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మాకు తోడుగా ఉండండి. మా ప్రభానైనా మా పడకలపై మేము నీ వాక్యం ధ్యానించాలి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మా ప్రాణాలను, శరీరం, ఆత్మను సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా మాకు ఎలాంటి రాత్రి వేళ కలుగు భయాలు కానీ, ఎలాంటి ఆపదలు కానీ, ఏ తెగులు మా గుడారం సమీపించకుండా మరి దేవదూతలను నీవు కంచెగా ఉంచుతానని వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా పైన మీ రక్తపు కంచె ఉంచండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కావలిగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ, అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడి, ఏ విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడి, ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులను మేము జయప్రదంగా చేసుకున్నట్టుకు సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.